హాయ్ ఫ్రెండ్స్, మనం రెగ్యులర్గా వాడే ఈ క్యారెట్ని ఇంట్లో తెస్తూ ఉంటాం కదా. సో వీటిని తెచ్చాక చాలామంది తొందరగా ఖరాబ్ అయిపోతున్నాయి, పాడైపోతున్నాయి అనుకుంటారు కదా. అలా కాకుండా ఇలా కట్ చేసి store చేసుకున్నట్లయితే మనకి చాలా రోజుల వరకు ఫ్రెష్గా నీట్గా ఉంటుందండి. ఇవి తినడం వలన మన బాడీలో చాలా విటమిన్స్ ఉంటాయి, అది మీ అందరికీ తెలుసు కదా. సో దీన్ని ఎలా store చేయాలనేది ఈ వీడియోలో చూసేద్దాము. దీనికోసం నేను సుమారుగా హాఫ్ కేజీ క్యారెట్ని తీసుకున్నాను. హాఫ్ కేజీ క్యారెట్ని తీసుకొని ఇలా ప్లేట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ప్లేట్ లేదా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని దీని మీద చల్లుకొని తీసుకోవాలి. ఇలా చల్లుకున్నాక దీన్ని ఫ్రెష్గా క్యారెట్కి అనేది రాసి 2-3 టైమ్స్ ఇలా కడిగి తీసుకుంటే దీని మీద ఉన్న డస్ట్ అనేది పోయి చాలా ఫ్రెష్గా వస్తాయి క్యారెట్ ఉప్పులో కడిగితే. సో ఇలా ఉప్పు వాటర్లో కంప్లీట్గా కడిగి తీసుకున్నాక వీటిని ఒకటొకటిగా తీసుకొని ఇలా మనకి నచ్చిన షేప్లో కట్ చేసి తీసుకోవాలి. నేనైతే ఇలా రౌండ్గా కట్ చేసి తీసుకుంటున్నాను, చిన్న చిన్న పీసెస్గా. మీరు కావాలంటే కొంచెం పెద్ద పెద్దగా కూడా కట్ చేయొచ్చు. ఇలా కట్ చేసి తీసుకోవాలి. కంప్లీట్ క్యారెట్స్ని ఇలా కట్ చేసి తీసుకోవాలి. సో ఇలా కట్ చేసి తీసుకున్నాక వీటిని ఒక మంచి ప్లేట్ లేదా ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. కంప్లీట్గా తీసి ఒక ప్లేట్లోకి యాడ్ చేసేసుకొని మనం వీటిని ఇలా ఫ్రెష్గా కడిగినప్పుడు ఫ్రెష్గా కడిగి ఇలా నీట్గా కట్ చేసి తీసుకోవాలండి. దీనికి వాటర్ అనేది లేకుండా ఉండడానికి ఫ్యాన్ కింద ఓ 10 మినిట్స్ పాటు పెట్టి తీసుకోండి ప్లేట్ని. అయితే దీనికి వాటర్ అనేది పోతుంది. సో మీకు అంత టైం లేకపోతే ఒక క్లాత్ తీసుకొని ఫ్రెష్గా తుడిచి తీసుకోండి. దీని మీద ఉన్న వాటర్ అనేది ఒక క్లాత్తో ఫ్రెష్గా తుడిచేసుకున్నట్లయితే దీనికి ఉన్న వాటర్ అనేది లేకుండా ఫ్రెష్గా ఉంటుంది. సో ఇలాంటి ఒక గాజు బాక్స్ తీసుకొని నేను store చేసుకుంటున్నాను. గాజు బాక్స్ లేకపోతే ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని దాంట్లోకి store చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఫ్రెష్గా నీట్గా ఉంటుందండి క్యారెట్స్ అనేది. సో దీన్ని ఎలా store చేయాలో చూసేసాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన potti kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి డెఫినెట్గా. Thank you for watching.